మీనాక్షి తన రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బామ్మగారు అలాగే పల్లవి అన్న మాటలు తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు వచ్చిన నిండే ఇంట్లో ఈ గొడవలు ఈ తగువులు జరుగుతున్నాయి, లేదంటే ప్రశాంతంగానే ఉండేవాళ్ళం అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ మాటలు తలుచుకుంటూ బాధపడుతూ అక్కడి నుండి అయితే బ్యాగ్ తీసుకొని బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటావని నేను ముందే ఊహించాను, అయినా నువ్వు వెళ్ళిపోతే ఈ సమస్యలు తీరిపోతాయా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనాక్షి అయితే నా కారణంగా నువ్వు మాటలు పడటం నాకు ఇష్టం లేదు, అందుకే నన్ను వెళ్ళనివ్వు ఇంట్లో నుండి బయటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతావు సరే, ఆ తర్వాత ఇంకా ఏమీ జరగదు అని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే అది ఇంకా నిందలాగా మిగిలిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనాక్షి అయితే ఇంకా నన్ను ఇక్కడ ఏం చెయ్యమంటావు చెప్పు, మీ నాన్నగారు జైల్లో ఉన్నారు, ఆయన ఎప్పుడు వస్తారో తెలియదు, వచ్చినా సరే నిజం చెప్తారు అన్న నమ్మకం నాకైతే లేదు అని చెప్పేసి అయితే అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అక్షయ్ వచ్చి ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మీనాక్షి మాత్రం అవును మీ నాన్నగారు బయటకు వచ్చి అసలు నిజం చెప్తారు అని నువ్వు అనుకుంటున్నావా, నాకైతే నమ్మకం లేదు అవని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనాక్షి మాత్రం నన్ను వెళ్ళనివ్వు అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఎక్కడికి వెళ్తారు, నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది, మీరు ఏం చెయ్యాలి అనుకుంటున్నారో నేనేం చెయ్యాలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని మీనాక్షి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి ఇప్పుడు నేను మాట్లాడిన మాటలన్నీ అక్షయ్ వినేశాడా ఏంటా అని చెప్పేసి అయితే మీనాక్షి అనుకుంటూ అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.